బ్రహ్మారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు ముందుకు వచ్చేయండి. రారా మీరు?
அதிகமான சேனலை.
సార్, అట్లా చూడండి సార్. నాకు కొంచెం వెనక్కి రండి. ఫోటో పక్కన.
నిర్మించాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది కానీ, యోగి వేమారెడ్డిది, అలాంటి చాలా విగ్రహాలు చాలా చోట్ల ప్రదర్శించాము. ఎందుకంటే ఒకరికి ఒకరు సాయం చేసుకోవడానికి ఎవరికి వారికి సరిపోతుంది ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తే
శంకర్, శంకర్.
మహిళలు ముందుకు రావడం ఎంతో కష్టమైన పని అయినా కూడా సంఘానికి సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు. మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున ప్రధాన కార్యదర్శిగా, కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరుగుతుంది ఈరోజు. అందుకు శుభాభినందనలు. పరంగా చేశాము కొన్ని, కొంతమందికి కూడా ఫీజులు కూడా కడుతున్నాము పిల్లలకి. ఇలాంటి కార్యక్రమాలు రంగులకుంట నరేష్ కుమార్.
నా పేరు ఏ బసవపున్నారెడ్డి, మా కృష్ణా జిల్లా. ఈ కృష్ణా జిల్లా జిల్లా కమిటీని ఈ మధ్య ఒక టూ మంత్స్ బ్యాక్ స్థాపించడం జరిగింది. మనకు అసలు ఈ యొక్క ఈ సమాజాన్ని, ఈ రెడ్డి సంఘాన్ని స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దే మన రాష్ట్రంలో ఉన్న మన రాష్ట్రం కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ రెడ్డిస్ అందరూ కూడా కలిసిమెలిసి బాగానే ఉంటారు. కాకపోతే ఒక యూనిటీ అనేది లేదు. అదే.
రెడ్లందరూ ఈనాడైనా ఐకమత్యమై రేపు రాబో కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఏ మీటింగ్ అయినా మనమందరూ ఈసారి వచ్చే మీటింగ్ అన్నగా చెప్తున్నారు, మార్చిలో వచ్చే మీటింగ్ మనమే కాదు, మన భార్యలు, మన పిల్లలు అందరినీ తీసుకురావాల్సిందిగా. చేయకపోతే భవిష్యత్తు లేదు. రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇక ఈనాడు ఓ ప్రతి ప్రతి పండుగలు ఏం చెప్తారు, అనంతపురంలో పడుతున్న అరటి పండును విదేశాలకు రైతు ఎంత బాధలు పడుతున్నారు, ఒక రైతు బిడ్డగా నేను భావిస్తున్నాను. ఈనాడు నా దగ్గర
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండరు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుల తరపున రాష్ట్ర మహిళా అధ్యక్షురాలి హోదాలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ గావించడం జరుగుతుంది. ఈ క్యాలెండర్ ఇనా ఇనాగ్రేషన్ విచ్చేసినందుకు ప్రతి ఒక్క రెడ్డి కుటుంబీకులకు మరియు రెడ్డి సోదర సోదరీమణులందరికీ మా శుభాభినందనలు. ఈ కడప నగరంలో ప్రెస్ క్లబ్లో ఈ క్యాలెండరు ఇనాగ్రేషన్ జరుపుకోవడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎంతోమంది రెడ్లకు నిలయమైనటువంటి ఈ కడపలో, ఎంతోమంది అతిరథ మహారథులు ఉన్నటువంటి ఈ కడప మహానగరంలో ఈ క్యాలెండరు ఆవిష్కరణ చేయడము చాలా సంతోషంగా ఉంది. మరియు మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున పేద రెడ్లకు ఎన్నో సహాయ సహకారాలు అందించాము, చదువు విషయంలో కానీ, అలాగే మా నిరుపేద రెడ్లల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించిన వారి మీద మా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున ఎన్నో పోరాటాలు చేసి విజయాన్ని సాధించాము. అందుకు చాలా గర్వకారణంగా ఉంది చెప్పుకోవడము. మరియు ప్రభుత్వాలని మేము అడుగుతున్నది ఏంటంటే, మాకు రెడ్డి కార్పొరేషన్ను నియమించండి. మా కులంలో అగ్రకులమైనా కూడా ఎంతోమంది నిరుపేద రెడ్లు ఉన్నారు. వారు చదువుకు ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలకు ఇబ్బందులు పడుతున్నారు, చిన్న పనులు చేసుకోలేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. వారికి ప్రభుత్వం ఏ విధంగా అయినా సహాయం చేయాలనుకున్నా కూడా చేయలేరు. కాబట్టి మాకు రెడ్డి కార్పొరేషన్ విధించి నియమించి మాకు సంవత్సరానికి రెండు వేల కోట్ల నిధులు మంజూరు చేస్తే మా అగ్రకులంలో ఉన్న వారిని మంచి సహాయ సహకారాలు అందించి వారిని నిరుపేద రెడ్లుగా కాకుండా మంచి ఆర్థిక పరంగా మంచిగా ఉన్న రెడ్లుగా తీర్చిదిద్దుదామని ఈ ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున హామీ ఇస్తున్నాము. అలానే మా రెడ్డి సంఘంలో ఉన్న రెడ్డి కులంలో ఉన్న ఎవరైతే దేశ సేవకు, సమాజ సేవకు సేవ చేశారో అలాంటి వారి విగ్రహాలను కూడా మేము ఎన్నో చోట్ల ప్రదర్శించాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది అయితేనేమి, యోగి వేమారెడ్డి గారిది అయితేనేమి, బుడ్డా వెంకటరెడ్డి గారిది అయితేనేమి చాలా చోట్ల విగ్రహాలని నిర్మించాము. అందుకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. మా రెడ్డి కులంలో చాలామంది నిరుపేద రెడ్లు ఉన్నారు. వారికి ఆర్థిక స్తోమత లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి చదువు విషయంగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.